పాకం పట్టే పని లేకుండా రవ్వ లడ్డుని ఈజీగా, టేస్టీగా, ఎంతో స్మూత్గా ఉండేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. ఇది ఒక బౌల్లో వేసేసుకుందాం. అలాగే పచ్చి కొబ్బరండి, పైన బ్రౌన్ పార్ట్ అంతా చెక్కు తీసుకొని ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకొని హాఫ్ కప్పు వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ రవ్వలో వేసేసుకుందాం. ఈ కొబ్బరిలో ఉన్న పాలతోటి ఈ రవ్వ అంతా కూడా నానాలండి. మరికొద్దిగా వాటర్ వేసుకొని ఇలా కలిపి పెట్టుకోవాలండి. ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ముప్పావు కప్పు చక్కెర తీసుకున్నాను. అలాగే నాలుగు యాలకులు మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్లా పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వన్ అవర్ తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రవ్వ చూడండి చక్కగా నానిపోయింది. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. చూడండి, చూస్తున్నారు కదా, చక్కగా నానిపోయింది రవ్వంతా. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని అలా దాంట్లో నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడెక్కిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే అండి, నేనైతే అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ వేసి ఒక్కసారి వీటిని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే అదే నెయ్యిలో ముందుగా నానబెట్టిన రవ్వని నెయ్యిలో వేసుకొని వేంపుకోవాలండి. ఇది పొడి పొడిగా వచ్చేంత వరకు వేంపుకోవాలి. రవ్వ నెయ్యిలోనే వేగిపోవాలండి. మరి కాస్త నెయ్యి పట్టింది నాకు, మరో టూ స్పూన్స్. ఇలా కలుపుతూ చూడండి పొడి పొడిలాడుతూ రావాలి. ఒక ట్వంటీ మినిట్స్ పట్టిందండి నాకు. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేంపుకోవాలి. చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది మనకు. చక్కగా నెయ్యితో వేగిపోయి ఇలా పొడి పొడిలాడుతూ వచ్చింది చూడండి. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. అలాగే ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న షుగర్ పౌడర్ కూడా వేసుకొని ఆ వేడి పైన కలుపుకున్నామంటే షుగర్ అంతా కూడా చక్కగా కరిగి మనకి రవ్వ లడ్డూకి కావలసిన విధంగా రెడీ అవుతుందండి. లడ్డు చేసుకోవడానికి కావలసినట్టుగా చూడండి ఎంత స్మూత్గా రెడీ అయిపోయిందో. ఎలాంటి పాలు కూడా వేయలేదండి. ఆ చక్కెరతోనే మనకు ఈ విధంగా వచ్చేస్తుంది. చక్కగా ఇలా కలుపుకొని కావలసిన సైజులో లడ్డూలు చుట్టేసుకోవడమే అండి. చూడండి చక్కగా స్మూత్గా వస్తున్నాయి మన లడ్డూలు. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ అయిన రవ్వ లడ్డూలను మీరు ప్రిపేర్ చేసుకోండి. ఎలా వచ్చాయో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అన్ని లడ్డూలను ఇలా చుట్టేసి పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయో, తింటుంటే అంతే టేస్టీగా ఉంటాయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching.